శ్రీమహావిష్ణువు త్రివిక్రముడిగా అవతరించిన అవతారం వామన అవతారం. సత్యయుగంలో ప్రహ్లాదుడి మనవడు బలిచక్రవర్తి అసురులకు రాజుగా ఉండేవాడు. తన స్వర్గలోకాన్ని ఆక్రమించాడు. దేవతలు అందరి సమస్య కోసం విష్ణు భగవానుడి దగ్గరకు వెళ్ళాడు. విష్ణు భగవానుడు అతిథి మాతకి జన్మించి మీకు స్వర్గాన్ని ఇప్పిస్తాను అని చెప్పి దేవతలకు మాట ఇచ్చాడు. కాసేపటికి విష్ణు భగవానుడు వామన అవతారంలో భూమి మీదకు అడుగు పెట్టాడు. ఒకసారి బలిచక్రవర్తి మహాయజ్ఞాన్ని చేస్తూ ఉండగా వామనుడు బలిచక్రవర్తి యజ్ఞశాలకు వెళ్ళి బలి నుంచి 3 అడుగుల స్థలాన్ని అడిగాడు. బలిచక్రవర్తి గురువు శుక్రాచార్యుడు విష్ణువు లీల గురించి తెలుసుకొని వెంటనే దానం ఇవ్వకుండా ఆపేశాడు. కానీ బలిచక్రవర్తి ఏమాత్రం ఆలోచించకుండా వామనుడికి 3 అడుగుల స్థలాన్ని దానంగా ఇస్తాడు అని మాట ఇచ్చాడు. వెంటనే విష్ణు భగవానుడు తన విశాల రూపంలోకి వచ్చి ఒక కాలు భూమి మీద పెట్టాడు, రెండో కాలుని స్వర్గం మీద పెట్టాడు. కానీ మూడో అడుగు పెట్టడానికి ఏ స్థలం మిగలలేదు. అప్పుడు బలిచక్రవర్తి తన తలపై పెట్టమని కోరాడు. వామనుడు బలి చక్రవర్తి తలపై కాలు పెట్టగానే బలి లోకానికి వెళ్ళిపోయాడు. అతని దానగుణాలను చూసిన విష్ణు భగవానుడు సుతల లోకానికి రాజును చేశాడు. ఈ విధంగా వామనుడి రూపంలో విష్ణు భగవానుడు దేవతలకు స్వర్గం తిరిగి ఇచ్చి సాయం చేశారు. మరి దేవతల గురించి, ఆలయాల గురించి, ఇతిహాసాలు, చరిత్రలు, పురాణాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.